రోజా గారి గురించి మాట్లాడిన ఒక వీడియో చూశాను చాలా కష్టంగానే ఉంది అండ్ చాలా కోపం కూడా తెప్పిస్తుంది ఒక ఆడది లైఫ్ లో ముందుకు సాగుతుంది పైకి ఎదుగుతుంది అనగానే ఇలాంటి మాటలా మాట్లాడడం పబ్లిక్ గా ఇలా మాట్లాడితే ఏంటి వాళ్ళు భయపడి లోపలికి లోపలికెళ్లి తలుపు మూసుకుని ఏడుస్తారు అనుకుంటున్నారా టైమ్స్ ఆఫ్ చేంజ్డ్ అండి టైమ్స్ ఆఫ్ చేంజ్డ్ అండ్ విమెన్ ఆర్ స్ట్రాంగ్ విమెన్ ఎంపవర్మెంట్ ఈస్ గెటింగ్ స్ట్రాంగ్ తన గురించి ఇలాంటి ఎంత చీప్ గా మాట్లాడుతున్నారండి దిస్ ఇస్ నాట్ అ డన్ థింగ్ దీన్ని క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు ఇట్ షోస్ దట్ యుర్ సో జెలస్ అండ్ దిస్ షోస్ దట్ యుర్ వెరీ ఇన్సెక్యూర్ అండ్ దిస్ ఆల్సో షోస్ వాట్ అ చీప్ మెంటాలిటీ యూ హ్యావ్ టువర్డ్స్ విమెన్ మీరు పబ్లిక్గా తన గురించి ఎలా మాట్లాడారో పబ్లిక్ గా అపాలజైజ్ కూడా చేయాలి యూ షుడ్ అపాలజైజ్ పబ్లిక్లీ రోజా గారు ఈ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఈ మూవీ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నాకు తెలుసు కలిసి ఒక ఒకసారి నటిగా ఒక సాటి ఆడదానిగా ఒక ఫ్రెండ్గా ఒక అమ్మగా ఒక పొలిటీషియన్గా నాకు తన గురించి బాగా తెలుసు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత సిన్సియర్గా ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో నాకు తెలుసు అండ్ షీఈ్ సచ్ అ స్ట్రాంగ్ ఉమెన్ నథింగ్ కెన్ పుల్ డౌన్ అండ్ రోజా ఐఎమ్ ఆల్వేస్ విత్ యూ ఐ స్టాండ్ బై యూ ఐ రియలీ అడ్మైర్ యూ and i'm always with you and i also request and insist that supreme court should get involved and make sure that mrs roja gets her justice as a person known for my candor whatever i am saying now i am saying from my heart i happened to witness a speech of ex-tdp minister speaking ill about my friend roja while listening to this video it hurt me a lot both as a friend and as a woman. In this day and age, we as a country are placing ourselves to be the fifth largest economy of the world. But is this how feminism is represented in our country? How much more can women of this nation endure? We have to endure rapes, feticides, infanticides, trafficking, domestic violence, and public abuse on a day to day basis. It has deeply affected and saddened me to listen to an ex-TDP minister, abuse Minister Roja. His condescending attitude, his demeaning quotes are not only targeting her, but her family too. This is incorrigible and cannot be tolerated. To whoever seeing this video, I don't have much to ask of you i ask every woman and man to stand up for elimination of violence and abuse against women either it be physical sexual or psychological the support you render to roja should transgress caste creed sect religion and gender if this kind of abuse can happen to a minister of a state then imagine the plight of a common woman i would like to call upon the attention of tdp president దెన్ ద సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా టు కైండ్లీ డూ ద నీడ్ ఫుల్ టు టేక్ అప్రోప్రియేట్ యాక్షన్ అగెన్స్ట్ దిస్ మ్యాన్ హూ హెవర్ నో మ్యాటర్ హూ హెవర్ హీస్ మన దేశంలో మాత్రమే భారత్ మాతాకి జై అని గర్వంగా చెప్పుకుంటాం అలాంటి దేశంలో ఒక ఆడదే ఇంత నీచంగా మాట్లాడే ఒక అతన్ని మనం ఎక్స్క్యూజ్ చేయలేము కెన్ నాట్ అండ్ షుడ్ నాట్ ఎక్స్క్యూజ్ దిస్ ఐ స్టాండ్ బై రోజా జై హింద్ అందరికీ నమస్కారం ఈ రోజు నేను ఒక వీడియో విన్నాను ఏ పార్టీలో బిలాంగ్ చేస్తారో అది నా కోసం ఇంపార్టెంట్ కాదు అతను ఆయన మాట్లాడేప్పుడు ఆ ఇంటర్వ్యూలో నేను చూశాను రోజా గారు ఆంధ్రాలో ఒక ఫీమేల్ మినిస్టర్ వర్క్ చేస్తుంది ఇండస్ట్రీలో హీరోయిన్ గా వర్క్ చేసింది చాలా మూవీస్ చేసింది పెద్ద పెద్ద హీరోస్తోనే వర్క్ చేసింది ఇప్పుడు పాలిటిక్స్ లో వచ్చిన తర్వాత ఒక ఫీమేల్ కి ఇలాంటి మాట చెప్పడానికి ఇంత ధైర్యం కావాలి మీ ఇంట్లో మీ యు డోంట్ హ్యావ్ యువర్ వైఫ్ ఆర్ యు డోంట్ హ్యావ్ యువర్ డాటర్ ఆర్ యు డోంట్ హ్యావ్ యువర్ సిస్టర్ ఇలాంటి మాట ఒక ఫీమేల్ గురించి మాట్లాడినప్పుడు మీరు యు ఆర్ రీప్రజెంటింగ్ ఫీమేల్స్ యు ఆర్ రీప్రెజెంటింగ్ ది యు ఆర్ లీడింగ్ యాజ్ ఎ లీడర్ మీరు లీడ్ చేసినప్పుడు ఒక ఫీమేల్ గురించి ఎంత ని మాట్లాడాలి మీరు అన్ని లెవెల్ వదిలేసి మీరు ఏ మా ఏ గురించి మాట్లాడుతున్నాను మీ దగ్గర ప్రూఫ్ ఉంటే మీరు ప్రెసెంట్ చేయండి ప్రూఫ్ ఏంటి మీ దగ్గర అవన్నీ వదిలేసి నేను మీకు చెప్తున్నాను మీకు పాలిటిక్స్ ఇంపార్టెంటా లేకపోతే ఆంధ్ర తెలంగాణ ఫీమేల్స్ రిస్పెక్ట్ ఇంపార్టెంట్ నేను యాజ్ ఎ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రీప్రజెంట్ చేస్తున్నప్పుడు నేను పార్లమెంట్లో కూర్చున్నప్పుడు నేను మన అందరు వాడితోనే కూర్చుంటా అందరు తెలుగు ఆంధ్ర అని తెలంగాణ వాళ్ళు అందరూ ఎంత రిస్పెక్ట్ ఇస్తారు లోపల మా తెలుగు అమ్మాయి తెలుగు మాట్లాడుతుంది ఇండస్ట్రీలో వర్క్ చేసింది అలాంటి రిస్పెక్ట్ ఇచ్చిన తర్వాత ఒక్క వీడియో అలా బయట వస్తే ఒక ఫీమేల్ గురించి పొలిటిషియన్ గురించి ఆంధ్ర తెలుగు అమ్మాయి గురించి మీరు ఇలాంటి మాట్లాడుతుంటే మీకు ఏదైనా సిగ్గు లేదా sigrave and roja garu we all females not only andhra or telangana i very strongly condemn the kind of words have been used against roja of andhra pradesh by tdp it just shows his class his insecurities and his patriarchal misogynist mindset where a man thinks he has all the rights to malign a woman when he has failed miserably respected actor good friend roja garu i stand by you I stand by you today as a friend, as a co star, as a person who knows you for your bold, courageous, and a person of integrity. It has pained me in the last few days to see the happenings, the amount of low quality politics being played out. It is very sad to see this today. It is very hurtful. It makes me angry. At Parliament today, we have passed 33% for women today india is walking towards being a very progressive nation today the women have to come into politics to be a part of building this great nation today we stand together as a community to build this nation and we have to listen to this to this discouraging way of handling politics of handling a woman of talking such cheap మేమందరం కూడా గౌరవం అంటే ఏంటి మర్యాద అంటే ఏమిటి భాష వాడాలి అనేది శ్రీ నందమూరి తారక రామారావు గారితో పనిచేసేటప్పుడు నేర్చుకున్నాము ఆయన వారింటి మహిళలను గాని బయట మహిళలను గాని లేదా సహా నటీ నటులకి ఆయనిచ్చే గౌరవం మర్యాద ప్రతి ఒక్కరికి తెలుసు అటువంటి మహానీయుడు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన అటువంటి పార్టీలో ఉంటూ అటువంటి నీచాతి నీచమైన దరిద్రపు మాటలు వాక్యలు ఎలా మీ అందరికీ తెలుసు రోజా గారు వైఎస్ఆర్సీపీలో మంత్రిగా ఉన్నారు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు పార్టీలు ఎలాగున్నా ఆవిడ పొజిషన్స్ ఎలాగున్నా ఆవిడ ఒక మహిళ అనేది మాత్రం మర్చిపోకూడదు మహిళలతో మాట్లాడేటప్పుడు గాని మహిళల్ని ఉద్దేశించి ఏదైనా కమెంట్స్ చేసేటప్పుడు గాని ఆలోచించి చెయ్యాలి నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుగుదేశం పార్టీ నాయకులు రాజకీయాల్ని ఇంత ఇదిగా దిగజారుస్తారని నేను అనుకోలేదు రాజకీయాలకి మహిళలు రావడానికే భయపడే ఈ తరుణంలో ఇంకా ఇంకా ఇటువంటి వాఖ్యలన్నీ విని ఇటువంటి మాటలని విని పార్టీలలోకి రాజకీయాలలోకి మహిళలు రావడానికి ఇంకా ఇది భయభ్రాంతులు చేసే ఒక చర్య అనేది నేను చెప్పగలను మనం ఏదైనా మాట్లాడితే మనిషిని పొలిటికల్గా మాట్లాడచ్చు లేదా వాళ్ళు చేసే పనుల గురించి మాట్లాడచ్చు దాని గురించి మాట్లాడాలి తప్ప వ్యక్తిగత దూషణలు అనేది ఈ మధ్య ప్రతి ఒక్క పార్టీల్లోని ఒక ఫ్యాషన్ గా మారిపోయింది అది ఎవరు ఖండించాలి వాళ్ళ అధినేతలు ఖండించాలి తన పార్టీలో ఇటువంటి వ్యాఖ్యలు మీరు మహిళలతో గాని ఇంకొకరితో కానీ మాట్లాడకూడదు అనేది అధినేతలు వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్లు పార్టీ లీడర్లు చెప్పాలి కానీ పార్టీ లీడర్లే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రజలు అసహించుకునేలాగా నీచాతి నీచమైన భాషల్లో మహిళల్ని మాట్లాడడం అనేది ఎంతవరకు సబబు ఇది నేను పూర్తిగా ఖండిస్తున్నాను